నాకైతే పాములంటే మస్తు భయముల్లా. బడికోతుంటేనో ఇంటెనక పెరట్ల దోస్తులతోని ఆడుకుంటేనో పాములు కానచ్చినాయి అంటే సుస్సు పోసుకున్నంత పని అయ్యేది. ఒకటే జంగల్ ఆడికేసి ఎటోలమటు పరారయ్యేది. ఇప్పుడు కూడా పాములంటే అంతే భయం అవుతుంది. కానీ పట్నంలో ఉందుట్లా పాములు ఎక్కువ కానస్తలేవు. కానీ గిడ నడీ రోడ్డు తవ్వుల పాములు ఏం చేస్తున్నాయో చూసిరాపురా. వాయమ్మనే, పాములు మాదంటి పెద్దగా లేవు కదా. పాములు అంతంత ఎత్తుకెగురుకుంటా మరీ మెలివడుతుంటే నిజంగా చూడాలంటే మాత్రం గుండె ధైర్యం బగ్గనే ఉండాలే. ఇక మామూలుగానైతే ఒక ఆడపాము ఇంకో మగపాము కలిసి ఇట్లా సయ్యాటలాడేది అప్పుడప్పుడు చూస్తుంటాం గాని ఈడ మాత్రం ఒక ఆడపాము రెండు మగపాములుండే వరకు మూడు పాములు కలిసి ఇట్లా రోడ్డు మీదనే ట్రాంగిల్ లవ్ స్టోరీ లెక్క మూడు పాములు కలిసి ఆడినాయి. పూణే కంటోన్మెంట్ ఏరియాల ముచ్చటిది. దీన్ని అటు దిక్కు పోతున్నోళ్ళు వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే మస్తు వైరల్ అవుతుంది. ఇట్లా మూడు పాములు ఆటాడిన వీడియోలు ఎప్పుడు చూడలేదని కొందరు కామెంట్లు చేస్తుంటే ఆ పాములను వీడియోలో చూస్తుంటేనే బుగులైతున్నది. నిజంగా వాటిని చూసుకుంటా వీడియో తీసినోళ్ళ గుండె ధైర్యాన్ని మాత్రం మెచ్చుకోవాల్సిందే అంటున్నారు ఇంకొందరు నెటిజన్లు.